క్రీస్తు నందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను జనవరి నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు దావిదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ చరణం నేను యహోవా యొద్ద విచారణ చేయక ఆయన నాకు ఉత్తరమిచ్చను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించను ఆమె నా ప్రియమైన సహోదరి సహోదరులారా దావిదు గారి జీవితం ఎన్ని భయంకరమైన శ్రమల గుండా నడిచిందో మనకు బాగా తెలుసు నిజంగా దావిది గారి జీవితంలో ప్రశాంతమైన దినాలు చాలా తక్కువ కొన్నిసార్లు పిచ్చివాణిగా కూడా ప్రవర్తించాడు ప్రియులరా ప్రతి పరిస్థితుల్లో కూడా దావిదుకున్న ధైర్యం దావిదుకున్న బలం నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు నా దేవుడు నన్ను చూస్తున్నాడని దేవునికి నేమకలు రాత తనకొచ్చిన ప్రతి బాధలో తనకొచ్చిన ప్రతి శ్రమలో ఆయన దేవుని యొక్క అడిగినప్పుడు అయ్యా ఈ బాధ ఎందువలన వచ్చింది దీనికి అంతమేమిటి దీని పరిస్థితి పర్యవసానం ఏమిటని అడిగినప్పుడు దేవుడు ఆయనకు ఉత్తరమిచ్చి ఆయనకు కలిగిన భయాలన్నిటిలో నుండి దేవుడు తప్పించాడు దేవునికి మహిమ కలక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరు విశ్వాసు యొక్క జీవితం అంత ప్రశాంతంగా ఏమీ ఉండదు చనిపోయేంత వరకు లోకములో వారి కంటే మరి ఎక్కువగా శ్రమలు బాధలు అనుభవించవలసింది ఒక పెద్ద పోరాటాన్ని చనిపోయేదాకా మనం చేస్తూనే ఉండాలి లోకాశలతో శరీరాశులతో భయంకరమైనటువంటి చీకటి శక్తుల ప్రభావముతో రోగములతో వ్యాధులతో పోరాటం చేస్తూనే ఉండాలి అయితే ప్రతి భయము నుండి మనల్ని విడిపించడానికి మనకు చాలిన దేవుడు ఉన్నాడని మనం మర్చిపోకూడదు దావీదు వలె మనము కూడా దేవుని యొక్క విచారణ చేసినప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన మనకు సమాధానమిచ్చి మన భయములన్నిటిని తొలగిస్తాడు కాబట్టి భయపడక ప్రతి పరిస్థితిలోనూ మోకరించి ప్రభు దగ్గర విచారణ చేయటం నేర్చుకున్నాను ప్రార్థన చేసుకున్నాం సర్వశక్తి గల తండ్రి సర్వాధికారమైన ప్రభు అన్ని స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి దావిది గారి జీవితము మరొకసారి మనం ముంచినందుకు స్తోత్రం నిజమే తండ్రి దావిది గారు ఎన్నో బాధలు ఎన్నో శ్రమలు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు శాపనార్థాలు వినవలసి వచ్చింది రాజైన దావిదు పిచ్చివాను వలె వర్రివాను వలె ప్రవర్తించవలసిన అవసరం వచ్చింది ఆకలి దప్పులకు అలమటిస్తూ కుటుంబాన్ని వదిలి అరణ్యాల పాలై అడవులలో తిరగవలసిన పరిస్థితి అయ్యా వాటన్నిటిలో కూడా దావీదు నీకు మరపెట్టిన నీ యొక్క విచారణ చేసిన దావీదుకు ఉత్తరం ఇచ్చి సమాధానమిచ్చి దావీదుకు కలిగిన ప్రతి భయములో నుండి విడిపించి తప్పించిన దేవా నీకు ఈ మాటలు వింటున్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి ఏ ఏ విషయాలకు భయపడుతున్నారో ఏ ఏ పరిస్థితులను బట్టి భయపడుతున్నారో ఏ వ్యక్తులను బట్టి భయపడుతున్నారో జ్ఞాపకం చేసుకోండి దావీది వల్ల నీ యుద్ధ విచారణ చేయనట్లుగా ప్రతి బిడ్డను ప్రార్థన ఆత్మతో నింపండి తద్వారా వారికి కలిగిన ప్రతి భయము నుండి విడుదల కలిగించి దావిది వల్ల మేము కూడా సాక్ష్యం ఇచ్చినట్లుగా సహాయించి ప్రార్థిస్తున్నాము తను ఆ మేన్లా